హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ బియ్యం వేయండి. మనం రోజు వాడుతూ ఉంటాం కదా, ఆ బియ్యాన్ని అయితే వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే పోయండి. ఎందుకు ఇలా చెయ్యాలి అని అంటే, ఇప్పుడు ఇలా వాటర్ పోయంగానే ప్లాస్టిక్ బియ్యం కలిసి ఉన్నా లేదు అని అంటే దీంట్లో కల్తీ కలిపినా కూడా మనకు బియ్యం అనేది పైన తేలుతాయన్నమాట. అలా తేలకుండా కిందనే అడుగు అడుగుననే ఈ విధంగా ఉండిపోయాయి అంటే దాంతో అస్సలు కల్తీ లేదు, అవి మంచి బియ్యం అని మనం తెలుసుకోవాలన్నమాట. మనము ప్రతిసారి అన్నం కడిగేటప్పుడు ఎలాగో మనం బియ్యం నానబెడతాం కాబట్టి మనకు తెలిసిపోతుంది. పైన తేలుతూ ఉన్నాయి అంటే నెక్స్ట్ టైం ఆ బియ్యాన్ని తెచ్చుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పడండి. లేదంటే షాప్ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకున్న షాప్లో అడిగితే సరిపోతుంది, కల్తీ కలిసినాయా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దువ్వెనలు అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా. ఇంకా తల దూకాలంటే కంపల్సరిగా దువ్వెన ఉండాల్సిందే. దువ్వెన ఒక్కొక్కసారి ఎక్కువ షార్ప్గా ఉన్నప్పుడు మనం కొద్దిగా గట్టిగా దూకున్నామంటే మనకి స్కాల్ఫ్ అంతా గీక్కపోయినట్టుగా అయిపోయి చాలా నొప్పి పుడతా ఉంటుందన్నమాట. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా స్టవ్ పైన పెన్నెం పెట్టేసి పెన్నెం పైన దువ్వెనను ఈ విధంగా ఇలా రుద్దినట్లుగా అనేసేయండి. ఇలా మనము వేడి చేయడం వల్ల దువ్వెన ఎక్కడైనా షార్ప్గా ఉండి ఇట్లా షార్ప్గా అయిపోయి కోసుకుపోతుంది కదా, అలా అయినప్పుడు మనం ఇలా వేడి చేయడం వల్ల అది మొద్దుగా అయిపోతుంది అనమాట. మనకి అటువంటి టెన్షన్ లేకుండా ఉంటుంది. మనం గట్టిగా దువ్వుకున్నా కూడా మనకు స్కిన్కి ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. తప్పకుండా ఎక్కువ షార్ప్గా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ చూడండి. మనమైతే ఇంకా ప్రతిరోజు అగ్గిపెట్టెలు అయితే వాడుతూ ఉంటాం కదా. ఎందుకు అని అంటే మనం స్టవ్ వెలిగించుకోవడానికి ఒక్కొక్కసారి లైటర్ లేనప్పుడు కానీ ఇంకా ఏదైనా దీపాలను వెలిగించుకోవడానికి రకరకాలుగా అయితే మనం అగ్గిపెట్టెను అయితే వాడుతూ ఉంటాము. ఇవి మనము ఇప్పుడు చలికాలం కాబట్టి అగ్గిపుల్లలు అనేది మెత్తబడిపోతాయి అన్నమాట. మెత్తబడిపోయి మనం ఎంత వెలిగించినా ఒక్కొక్కసారి వెలగనే వెలగవు. అలాంటప్పుడు దాంట్లో వన్ టేబుల్ స్పూన్ బియ్యం అయితే వేసి పెట్టేసేయండి మ్యాచ్ బాక్స్ తెచ్చుకున్నప్పుడే. ఇంకా అస్సలు మనము టెన్షనే లేదనమాట. ఎందుకు అని అంటే దాంట్లో అగ్గిపుల్లల నుంచి వచ్చే తడి అంతా ఆ బియ్యం అనేది పీల్చేసి అగ్గిపుల్లలు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, మనం వెలిగియంగానే వెలుగుతాయి అన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఇంకా టెన్షన్ అనేది ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్.
ఫస్ట్ అయితే ఒక సోప్ని అయితే తీసుకోండి. మీ ఇంట్లో చిన్న చిన్న సోప్ ముక్కలు ఉన్నా పర్లేదు, వాటిని ఎండబెట్టి తీసుకోండి. లేకపోతే ఇలా కొత్త సోప్ అయినా సరే తీసుకోండి. నా దగ్గర అయితే చిన్న చిన్న పీసెస్ లేవన్నమాట, అందుకని కొత్తది అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే చాక్ తోటి ఇలా కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా తురమండి. లేదు అని అంటే పీలర్తోనైనా తురిమేసేయండి, ఎలా అయినా సరే మీ ఇష్టం. ఇలా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఎందుకు పనికి వస్తుందంటే చెప్తానండి. మనం ఎక్కడికైనా జర్నీకి జర్నీ చేసేటప్పుడు, లేదనంటే ఎక్కడికైనా ఫంక్షన్లకు అలా వెళ్ళినప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి అని అంటే మనకి అప్పటికప్పుడు లిక్విడ్స్, హ్యాండ్ వాష్ అవి దొరకవు కదా. అలాంటప్పుడు మనం ఇది ఒక డబ్బాలో పెట్టుకొని కానీ, లేదంటే జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకొని కానీ మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడికి వెళ్ళినా మనకు టెన్షనే అవసరం లేదు. మనం భోంచేసేటప్పుడైనా, లేదు అని అంటే మనం ఫేస్ వాష్ చేసుకోవాలన్నా, జర్నీ లేకైనా దేంట్లేకైనా కానీ సూపర్గా పనిచేస్తుంది అనమాట. ఇది కొద్దిగా తీసేసుకొని ఒక టూ పీసెస్ అలా మనమైతే హ్యాండ్ వాష్ కావాలంటే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, లేదు ఫేస్ ఫేస్ వాష్ చేసుకోవాలంటే ఫేస్ వాష్ చేసుకోవచ్చు. మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. పిల్లలకు కూడా మనం లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలాంటి డబ్బా ఒకటి పిల్లల స్కూల్ బ్యాగ్లో కానీ లంచ్ బాక్స్లో ఒక సైడ్ కానీ పెట్టేసామనుకోండి, వాళ్ళు కూడా భోంచేసేటప్పుడు ప్రతిసారి ఇలా హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటారనమాట. మనకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా తురిమి పెట్టేసుకున్నామని పెట్టేసుకొని మన బ్యాగ్లో కనుక పెట్టేసామనుకోండి, మనకి ఎప్పుడైనా సరే అవి అవసరం పడతాయి. ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినప్పుడు సోపు, లిక్విడ్స్ తీసుకోవాల్సిన పనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో పాల మీగడైతే ఉంటుంది కదా, పాల మీగడైతే తీసుకోండి. దాన్ని ఇలా మనము రుద్దినామంటే చాలా స్మూత్గా అయితే అయిపోతుంది అనమాట మన స్కిన్ అనేది. అలాగే పాల మీగల్లో ఇలా కొద్దిగా పసుపు వేసేసి, మనకి ఇప్పుడు ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మొహం అంతా పగిలినట్టుగా, చేతులు కాళ్ళు పగిలినట్టుగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే మనము దీంతో ఇలా పాల మీగల్లో కొద్దిగా పసుపుని యాడ్ చేసేసి బాగా రెండింటిని మిక్స్ చేసేసి ఇలా అప్లై చేసుకొని ఇది ఆరిన తర్వాత మనం ఒకసారి కడిగేసుకున్నాం అనుకోండి, మన చేతులైనా ఫేస్ అయినా చాలా స్మూత్గా షైనీగా అవుతుందన్నమాట. చేతులు కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా అవుతాయి. ఇలా మనకి రెండు చేతులకి, అలాగే మో చేతుల దగ్గర, అలాగే మన ఫేస్కు, నెక్కు ఇలా అప్లై చేసుకోవడం వల్ల ముఖం పైన ఉండే ట్యాన్ కూడా పోతుందన్నమాట. మనము పసుపు వేయడం వల్ల ముఖం పైన ఏదైనా ట్యాన్ ఉన్నా మొత్తం నీట్గా మురికి అంతా పోతుంది. అలాగే మనకి పాల మీద మీగడ అనేది మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది అనమాట. మనకి చాలా బాగా ఈ చలికాలం అయితే ఉపయోగపడుతుంది. స్కిన్ అంతా పగిలినట్టుగా డ్యామేజ్ అయినట్టుగా లేకుండా ఎప్పుడు స్మూత్గా ఉంచుతుంది అనమాట. మనం ఇలా వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా చేసినామంటే మన స్కిన్కి అనేది ఎటువంటి క్రీములు వాడాల్సిన పని లేకుండా, ఎటువంటి మాయిశ్చరైజర్లు అవసరం లేకుండా మనమైతే ఈ పాల మీగడతోనే మన హ్యాండ్స్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే తీసేసుకోండి.
నేనైతే ఇప్పుడైతే ఒక రెండు టాబ్లెట్స్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఇంట్లో ఉండే ఎలుకలను బట్టి తీసుకోండి. ఎక్కువ ఉన్నాయి ఒక నాలుగైదు ఎలుకలు అలా తిరుగుతూ ఉంటాయంటే ఒక రెండు తీసుకోండి, లేదంటే ఒకటైనా తీసుకోండి. ఇప్పుడైతే వీటిని మెత్తగా ఇలా కవర్ పైన కానీ ఒక పేపర్ పైన కానీ పెట్టేసి పొడి చేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా పొడి చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మన ఇంట్లో గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి, లేదంటే మైదా, ఏదైనా సరే మీ ఇష్టము. వేస్ట్గా మనకి ఎక్స్పైర్ అయిపోయినది అలా ఉంటూ ఉంటుంది కదా, అది పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ వేసేసి ఆ టాబ్లెట్ పొడి ఈ మైదా రెండు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ వేస్తూ మనకి చపాతి పిండి ఉంటుంది కదా, అలా ముద్ద మాదిరి అయితే కలుపుకోవాలి. మనం వాటర్ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకైతే వాటర్ సరిపోయేటట్టుగా సేమ్ చపాతి పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఇలా కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనకి చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, అలా అయితే మనం ఇలా చేసుకోవాలి. ఇవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా బాల్స్ చేసి మనకు వీలైతే ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టుకోండి. లేదు మనకి ఇంట్లో ఎండ పడుతుంది, ఎండ ఉంది మన ఇంటి బయట అని అంటే ఎండలోనైనా ఆరబెట్టేసేయండి. చాలా మందికి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకు ఎండ ఎక్కువగా తగలదు కదా, అలాంటప్పుడు ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా చేసుకున్న బాల్స్ని అయితే మనకి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో అయితే ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో మనం పెట్టేసేయాలన్నమాట. నైట్ మనం అన్నం తిని పడుకునేటప్పుడు పెట్టేసి ఉదయం లేవంగానే తీసేసేయాలి. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు కానీ లేదంటే మనం పెట్స్ని పెంచుకుంటూ ఉంటాం కదా, అవి తిన్నాయంటే చాలా డేంజర్ కాబట్టి మనము మనము పడుకునేటప్పుడు పెట్టేసి ఉదయం లేవంగానే వీటిని అయితే తీసి పడేసేయాలి. ఈ విధంగా ఎలుకలు ఎక్క ఎక్కడెక్కడ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, స్టవ్ దగ్గర, సింక్ దగ్గర, అలాగే ఇలా గూళ్ళల్లో ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసామనుకోండి వాటిని ఎత్తుకొని పోతాయన్నమాట. ఇంకా ఎలుకలు జన్మలో మళ్ళీ రావు, ఉన్నా కూడా చనిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా కొద్దిగా తేనెనైతే వేయండి. తేనెను వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా అంటే అతుక్కొని వస్తుంది కదా. మనకి చాలా మంది తేనె కొన్నప్పుడు చాలా డౌట్లు అయితే ఉంటూ ఉంటాయి, ఇది ఒరిజినలా కాదా, అలాగే దీనిలో బెల్లం పాకం కలిసిందా అని. మనం బెల్లం పాకం కలిసింది అని తెలుసుకోవాలంటే ఇలా ఆ తేనెలో వాటర్ అయితే పోయండి. వాటర్ పోయంగానే అది కరిగి వాటర్ చేంజ్ అయ్యి అంటే కలర్ చేంజ్ అయ్యి అయితే దాంట్లో బెల్లం కలిసిందని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. చూడండి, లేదు అని అంటే మనం పాకం చేసేటప్పుడు ఏదైనా బెల్లాన్ని గారెలకు అలా పాకం చేసేటప్పుడు ఇలా అనంగానే బెల్లం అనేది ఉండలు కడుతుంది కదా, ఇది తేనె కాబట్టి అస్సలు ఉండలు అయితే కట్టడం లేదు. చూడండి, దగ్గరకైతే వస్తుందని కానీ అస్సలు ఉండలు కట్టలేదు. అందుకోసమని దీంట్లో అసలు కల్తీ ఏమీ లేదు, బెల్లం పాకం అనేది కలవలేదు అనేది తెలుసుకోవచ్చు అనమాట.
తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఏదైనా సరే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. నేను డోలో ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకటైతే తీసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అని అంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ మనీ ప్లాంట్స్ కానీ గులాబీ మొక్కలు కానీ పువ్వుల మొక్కలు అలా రకరకాల మొక్కలు ఉంటూ ఉంటాయి కదా. అవి ఒక్కొక్కసారి చెదలు పట్టినట్టుగా అంటే పురుగు పట్టినట్టుగా అలా అయిపోయి దానికి గ్లో అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. చెట్టు కూడా సరిగ్గా పెరగకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక టాబ్లెట్ కనుక ఆ కుండీలో పెట్టేసామనుకోండి, మొదల దగ్గర కాకుండా ఇలా సైడ్కి పెట్టేసామంటే బాగా పనిచేస్తుంది అనమాట. చెట్టుకు ఉండే పురుగు అదంతా పోతుంది. అలాగే చెట్టు కూడా ఫ్రెష్గా మారి బాగా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఇవి రెండు రోజులైనా అయిపోవు అన్నప్పుడు ఇలా చేసి చూడండి, మనకైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా మనకి అరటిపళ్ళని అయితే ఒక తడి క్లాత్ ఏదైనా సరే క్లాత్ను తడిపి ఈ విధంగా అయితే పరచండి. దాంట్లో ఈ విధంగా అరటిపళ్ళని అయితే పెట్టేసేయండి. ఒక్కొక్కసారి ఇవి పైన గెల ఊడిపోయినప్పుడు దోమలు వాలుతూ ఉంటాయి కదా, అలా కూడా వాలకుండా ఉంటుందన్నమాట. ఇలా తడి క్లాత్లో పెట్టి మనం ఒక చోట పెట్టడం వల్ల అట్టి అరటి పండ్లు అనేది నాలుగైదు రోజులున్న పాడవు, ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎక్కువ అరటి పళ్ళను తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. గెలలో నుంచి ఊడిపోయిన ఈగలు కూడా వాలకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఇలా మనకి పైన పెంకులు అయితే ఉంటూ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి. మనం ఉడకబెట్టినప్పుడు కాకుండా ఇలా మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు అయితే ఇలా ఎగ్ను బ్రేక్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఎగ్స్ పప్పు అయితే బాగుంటుంది అనమాట. తర్వాత ఆ ఎగ్ పైన ఆ పప్పు పైన ఈ విధంగా పెన్నుతో అయితే ఇలా కళ్ళ మాదిరి వేసేసేయండి. ఇలా ఎందుకు వేయాలి అని అంటే మన ఇంట్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, బల్లులకు ఎగ్గు వాసన అంటే అసలు పడదు. అలా పడనప్పుడు మనం ఇలా ఎగ్ కళ్ళు ఎగ్గు పైన ఇలా కళ్ళను కూడా వేసామనుకోండి, అవి చూడంగానే ఇవి ఏందో అని భయపడి అసలు ఆ దరిదాపులో కూడా ఇంకా బల్లులు మళ్ళీ జన్మలో రావన్నమాట. చూడంగానే భయపడి ఇంకా అక్కడ నుంచి పారిపోతాయి. ఇలా వేసిన వాటిని మన కిచెన్లో కానీ హాల్లో కానీ ఎక్కడెక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో బల్లులు ఆ ప్లేస్లో అయితే పెట్టేసేయండి. ఇంకా మనం ఇలా పెట్టేసామనుకోండి, ఒక్కసారి వీటిని చూసాయంటే అస్సలు రావన్నమాట. ఇంకా నేనైతే సరుకుల గుళ్ళల్లో అలాగే ఇలా డబ్బాలు పెట్టిన దాంట్లో కిటికీలలో నాకు తెలుస్తుంది కదండి మన ఇంట్లో ఎక్కడెక్కడ తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పాల సేమ్యాలు అయితే తెచ్చుకుంటాం కదా, పాల సేమ్యాలు తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా స్మెల్ వస్తాయన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలి, తొందరగా పాడవుతుంటాయి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఆ సేమియా పాల సేమియా ఉండే డబ్బాలో ఒక నాలుగైదు మిరియాలు ఉంటాయి కదా, అవి వేయండి. ఆ ఘాటు వల్ల పాడవవు అన్నమాట. అలాగే ఒక రెండు యాలక్కాయలు కూడా వేసేసేయండి. యాలకులు వేయడం వల్ల అవి స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. అలాగే మిరియాలు వేసిన ఘాటు కూడా తెలియకుండా ఉంటుందన్నమాట. అంటే ఈ సేమియాలకు పట్ పట్టుకుంటుంది కదా మిరియాల ఘాటు, అలా పట్టుకోకుండా మంచి యాలకుల ఫ్లేవర్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, మనము మసూర్ దాల్ అయితే తెచ్చుకుంటాం కదా, ఇవి కొద్దిగా రేట్ ఎక్కువగానే ఎక్కువ ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట వీటిని తినడం వల్ల. మనము మసూర్ దాల్ తెచ్చుకున్నప్పుడు ఇవి తొందరగా పురుగు పట్టేస్తుంది. అది కాక ఇవి రేట్ ఎక్కువ కాబట్టి మనం వేస్ట్ అయితే చేయలేము. కాబట్టి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేసి చూడండి. ఈ మసూర్ దాల్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఆ ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేయండి. ఆ తుంచి వేయడం వల్ల ఆ ఘాటుకి మనకి ఎన్ని రోజులున్నా మనకి ఈ మసూర్ దాల్ అనేది పురుగు అనేది పట్టవన్నమాట. అలాగే స్మెల్ కూడా రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన పని ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పప్పులు తెచ్చుకుంటాం కదా, పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనకి పప్పులు అన్ని ఎక్కువగా అయిపోవు కదా. అలాంటప్పుడు అవి మనం అలానే పెట్టేసామనుకోండి, కొద్దిగా స్మెల్ వస్తాయి, ముక్కిన వాసన వస్తూ ఉంటాయి, అలాగే పురుగు కూడా పడతాయి అన్నమాట. అలా పురుగు పట్టకుండా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి, పప్పులు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, మనకి పప్పులు ఉండే క్వాంటిటీని బట్టి ఇలా బిర్యానీ ఆకులు అయితే వేసేసేయండి. బిర్యానీ ఆకులు వేసి ఇలా పెట్టేసామనుకోండి, ఇంకా పప్పులు ఎన్ని రోజులున్నా కూడా పురుగు అనేది పట్టవన్నమాట. అలాగే ఫ్రెష్గా ఉంటాయి, మెత్తగా కూడా కావన్నమాట. పప్పులు మూత కొద్దిగా లూజు పెట్టేసామంటే మెత్తగా అయిపోతూ ఉంటాయి కదా, అలా కూడా జరగదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా బిర్యానీ కానీ లేదంటే కర్రీస్ కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వేస్ట్గా పడేయకుండా ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇంకా మనకి స్పూన్ల స్టాండ్ కొనాల్సిన పనే ఉండదన్నమాట. మనమైతే ఒక చాకునైతే వేడి చేయండి. ఇలా వేడి చేసేసి ఈ మూతకన్నీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్స్ మాదిరి పెట్టేసేయండి. అంటే మనకి స్పూన్లు పట్టే సైజ్ అంతా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా మనము ఒక్క రెండు నిమిషాలు కష్టపడినామంటే మనకి స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. డబ్బులు పెట్టి కొనాల్సిన పనే ఉండదు. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూతని మళ్ళీ ఆ డబ్బాకే పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకా మనకు స్పూన్లు పెట్టుకోవడానికి స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా రెడీ అయిపోయిన స్టాండ్లో మనము స్పూన్లు మన ఇంట్లో రకరకాల స్పూన్లు అయితే ఉంటాయి కదా, ఆ స్పూన్ అయితే ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. స్పూన్లు, ఫోక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. మనము చూడ్డానికి కూడా మనకి ఏదైనా ఫ్రైడ్ రైస్ తినాలంటే ఒక రకం స్పూన్ తీసుకోవచ్చు. అలాగే మ్యాగీ అవి తినాలంటే నూడిల్స్ అవి ఇలా ఫోర్క్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఏది తీసుకోవాలనేది కూడా ఈజీగా కనిపిస్తుంది. అలాగే చాలా చక్కగా చాలా అందంగా కూడా ఉంటుంది.
అలాగే స్పూన్లు మాత్రమే కాకుండా ఇలా మనము ఆయిల్ వేసే బ్రష్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే చాకులు కూడా ఉంటాయి కదా, ఆ చాకులు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకు చాలా బాగుంటుంది అనమాట. ఏది కావాలంటే అదైతే తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమోటా ప్యూరీ అయితే తయారు చేసుకుంటూ ఉంటాం కదా. మనం టమోటా ప్యూరీ చేయాలంటే కంపల్సరిగా మిక్సీ ఉండాల్సిందే, మిక్సీ జారు ఉండాల్సిందే. అలా కాకుండా ఈ విధంగా అయితే ఈసారి చేసి చూడండి, ఇంకా మిక్సీతో అసలు పనే లేదనమాట. చూడండి, కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పైన ఈ విధంగా టమోటాని అయితే తురిమేసేయండి. ఇంకా మనకి ఫ్రెష్ టమోటా ప్యూరీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం కరెంటుతో పని లేదు, మిక్సీ జార్తో పని లేదు, మిక్సీతో అసలే పని లేదు. ఈ విధంగా తురిమేసుకున్నాం అనుకోండి, మనం ఏది గ్రేవీ కర్రీలో వేసుకోవాలన్నా వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. మనం గ్రేవీ కర్రీలోనే కాకుండా మనమైతే ఇలా టమోటా రసాన్ని కూడా ఈ విధంగా తురిమేసుకోవచ్చు. లేదు అని అంటే మనం ఈ టమోటా ప్యూరీలోనే కొద్దిగా ఉప్పు కారం వేసామంటే పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. దోశలోకి దాంట్లోకి తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి టమోటా ప్యూరీ గ్రేవీ కర్రీలే కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. దీంట్లో ఉప్పు కారం వేసుకొని దోశలోకి తిన్నా వేడి వేడి అన్నంలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెవెంటీన్త్ టిప్. చూడండి, మనమైతే పువ్వులు అయితే తెచ్చుకుంటాం కదా, ఇలా బంతి పువ్వులు తెచ్చుకున్నప్పుడు మనకి చూడడానికి చాలా అందంగా ఎంత బాగా కనిపిస్తాయి అంటే అంత బాగుంటాయి కదా. ఇప్పుడైతే వీటిని వేడి చేయొచ్చు, పెన్నం మీద కాల్చొచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే వీటిని అన్నింటిని ఇలా ఒక ప్లేట్ పైకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా మనకి ఎన్ని పువ్వులు కావలిస్తే అన్ని అయితే తీసుకోండి. ఇవి మనకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. ఇవి తక్కువ రేటుకు దొరుకుతాయి, మంచి రూమ్ ఫ్రెషనర్ గా పనిచేస్తాయి, అలాగే ధూప్ స్టిక్ గా కూడా పనిచేస్తాయి. అవి ఎలా పనిచేస్తాయి, దీనిని ఎలా కాల్చాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా పువ్వులన్నీ ఇలా విడగొట్టేసేయండి, ఇలా ఒలవండి. ఇలా మొత్తం పువ్వుల్ని మనకి ఎన్ని కావలిస్తే అన్ని, మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావలిస్తే అన్ని అయితే ఒలుసుకోండి. తక్కువగా కావలిస్తే తక్కువగా, ఎక్కువగా కావలిస్తే ఎక్కువగా. నేనైతే మొత్తం కేజీ పువ్వులను అయితే తీసుకున్నాను అనమాట. దీంట్లో సగమే తయారు చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇలా అన్ని ఒలుసుకున్న దాన్ని ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా, చూస్తుంటేనే మనసు చాలా ప్రశాంతంగా చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే స్టవ్ పైన పెన్నం పెట్టేసేయండి. దోశ పెన్నం పైన దోశలు కాదండి, ఈ రోజు అయితే ఇలా పువ్వులను అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు.
ఇలా మనం పెన్నెం పైన పెన్నెం వేడెక్కిన తర్వాత ఇలా పువ్వులను అయితే విచ్ మనం అన్ని ఇలా రెక్కలు రెక్కలుగా ఓపెన్ చేసాం కదా, వాటిని అంతటిని ఇలా వేసేసేయండి. వేసేసి మనం ఇలా కలుపుతూ బాగా వేయించాలన్నమాట. ఈ పువ్వులన్నీ డ్రైగా అయిపోయి మనకి పొడి పొడిగా కావాలి. అప్పటి వరకు వెయిట్ చేయాలి. మరీ ఎక్కువ టైం పడుతుంది అని మాత్రం అనుకోవద్దండి. జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిపామంటే కొద్దిసేపటికే ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇలా కొద్దిసేపు వేయించండి. తర్వాత చివరగా ఇంకా ఇలా డ్రైగా అయిపోయి పొడి పొడిగా అయిపోయినప్పుడు ఒక్కసారి బాగా హై ఫ్లేమ్ పెట్టేసి ఇంకా బాగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పెన్నెం పైన కొద్దిసేపు అలానే కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే పెన్నెం ఎక్కువగా he heat ఎక్కింది కదా, ఆ వేడి అంతా తగ్గేంత వరకు కొద్దిసేపు ఇలా కలిపేసి అలానే వదిలేసేయండి. ఇంకా ఆ వేడికి మొత్తం డ్రైగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మనం ఇలా అనంగానే పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. అలా అయిపోయేటప్పుడే దీంట్లో ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు వేయండి, మంచి స్మెల్ కోసం. అలాగే ఇంటికి కూడా చాలా మంచిది. తర్వాత దీంట్లో ఒక నాలుగు లవంగాలని మెత్తగా పొడిగా దంచేసి వేసేసి ఇప్పుడు బాగా కలపండి. ఇలా ఇలా కొద్దిగా స్మాష్ చేసినట్లుగా అన్నామంటే అది మొత్తం పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇది మనకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. దోమలు, ఈగలు, బల్లులు, అలాగే ఇంట్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా భలే పనిచేస్తుంది అనమాట ఈగలకు. ఇప్పుడైతే ఇంకా దోమలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనకి ఉండ మాదిరి చేసుకోవడానికి కొద్దిగా అంటే కొద్దిగా నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల కూడా మనము ఇది వెలిగించినప్పుడు మంచి స్మెల్ ఉంటుంది అనమాట. అలాగే మనకి చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇలా మనము బాగా కలిపేసుకొని ఇలా ధూప్ ధూప్ స్టిక్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా మనం కొద్దిగా ప్రెస్ చేసి చేసామంటే ధూప్ స్టిక్ అయితే రెడీ అయిపోతుంది. పువ్వులతో ధూప్ స్టిక్ అండి. ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పటికే ఇదైతే మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ అయితే ఇల్లంతా వస్తుందన్నమాట. తర్వాత దీన్ని ఇలా మనము కొబ్బరి చిప్పలో కానీ లేదంటే ప్రమిదల్లో కానీ పెట్టేసి వెలిగించుకోవాలన్నమాట. ఇలా వెలిగించేసేయాలి. ఇది మన కొద్దిగా వెలగంగానే పొగ మాత్రం వచ్చేస్తుంది అనమాట. మనకి ధూప్ స్టిక్ ఎలా పొగ వస్తుందో ఆ విధంగా అయితే పొగ వస్తుంది. ఈ పొగను మనం ఇల్లంతా చూపించామనుకోండి, ఇల్లంతా మంచి వాసనతో పాటు దోమలు, బల్లులు, ఈగలు, ఏదైనా చిన్న చిన్న పురుగులు, క్రిమి కీటకాలు ఏదున్నా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఫస్ట్ సగం పూలను అయితే పెన్నెం పైన వేయించాను. ఇప్పుడు మిగతా సగాన్ని ఏం చేస్తున్నానంటే కుక్కర్ లేకైతే వేయండి. ఏంటి పెన్నెం పైన పువ్వులను వేయించడము, ఇలా కుక్కర్లో వేసి ఉడకబెట్టడం అనుకుంటున్నారా? ఇది కూడా చాలా మంచి టిప్ అండి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసి ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ను వెలిగించేసేయండి. తర్వాత ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక్క విజిల్ కానీ లేదంటే రెండు విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే చూడండి ఈ వాటర్ అంతా కలర్ అంతా మారిపోయాయి కదా, ఈ కలర్ వస్తాయి అన్నమాట వాటరు. ఇప్పుడైతే ఈ మనకి ఈ పువ్వులంతా తీసేసేయండి. తర్వాత దీన్ని ఈ విధంగా వడగట్టేసేయండి. ఎందుకంటే మనము దీన్ని స్ప్రే బాటిల్కి పోసుకోవాలన్నమాట. అది ఉంటే అడ్డు వస్తాయి కాబట్టి ఇలా వడగట్టేసేయండి. తర్వాత ఇవి చాలా వేడిగా ఉన్నాయి, అలాగే కలర్ కూడా ఎలా అయినాయో చూడండి. ఇది మంచి మనకైతే రూమ్ ఫ్రెషనర్ గా పనిచేస్తుంది అనమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది ఉడకబెట్టేటప్పుడు అది ఉడకబెడితే కానీ మనకు తెలియదు అనమాట. అంత మంచి ఫ్లేవర్ తో ఇల్లంతా నిండిపోతుంది అనమాట. మనకి ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనకి ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా మనకి నాన్ వెజ్ చేసినప్పుడు కానీ లేదంటే కొన్ని కొన్ని కర్రీ చేసినా కూడా కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా కిచెన్లో, అలాంటప్పుడు కనుక ఇది స్ప్రే చేసామనుకోండి మంచి రూమ్ ఫ్రెషనర్గా చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుంది అంటే ఫ్లేవరు మనము వందలు పెట్టి కొన్నా కూడా రూమ్ ఫ్రెషనర్ అయితే అంత బాగుండదు అనమాట స్మెల్. ఇలా కిచెన్లో స్టవ్ గట్టు దగ్గర, స్టవ్ పైన, అలాగే ఇలా కర్టన్స్కి, బెడ్రూమ్లో కర్టన్స్కి ఇలా స్ప్రే చేసామనుకోండి మన బెడ్రూమ్ కానీ హాల్ కానీ ఇల్లంతా మంచి ఫ్లేవర్తో ఉంటుంది, మంచి బంతి పూల స్మెల్ అయితే ఉంటుంది అనమాట. ఇలా టేబుల్ పైన, అలాగే ఇలా ఏదైనా మనకి అది ఉంటది కదండి మిర్రర్, వాటిపైన, అలాగే ఇలా సోఫా సెట్ల పైన, ఇలా మీ ఇష్టం అండి. ఎక్కడెక్కడైతే స్మెల్ ఉందో ఆ ప్లేస్లో ఇలా స్ప్రే చేసామంటే మొత్తం మంచి వాసనతో నిండిపోతుంది. సో ఇవండి ఈరోజు పద్దెనిమిది రకాల టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ.